Welcome to Varalakshmi Podarillu. నేను మీషోలో పంచలోహాల నెక్లెస్ ఆర్డర్ పెట్టానండి. చూద్దామా ఎలా ఉందో. ఇది స్టోన్స్తోని, డైమండ్, అమెరికన్ డైమండ్ స్టోన్స్తోని ఎంత సూపర్గా ఉందో చూడండి. పంచలోహ రాళ్ల నెక్లెస్ సూపర్గా ఉంది. చక్క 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 ఎలా మెరుస్తూ ఉందో మీకు చూపిస్తాను. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే తప్పకుండా తెప్పించుకోండి. ఇప్పుడు గోల్డ్ దాదాపు ఎయిటీ థౌజండ్ రేట్ ఉంది. ఇలాంటి నెక్లెస్ కావాలంటే మూడు తులాలు కావాలి. కనుక మీకు ఎవరికైనా నచ్చితే తప్పకుండా తెప్పించుకోండి. చాలా బాగుంది. కమ్మలు కూడా చూడండి, ఇలాగ వచ్చాయి మనకు బంగారు వాటిల్లాగా. అద్భుతమైన కలెక్షన్ చూడండి, మీషోలో అద్భుతమైన కలెక్షన్, పంచలోహాల necklace and ear rings. Rate వచ్చేసి ఫైవ్ ట్వంటీ ఫైవ్ పడిందండి. ఫైవ్ థర్టీ ఫైవ్ అయితే టూ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చినాడు. ఫైవ్ ట్వంటీ ఫైవ్ పడింది. చూపియండి ఎంత బాగుందో. మీషోలో అద్భుతమైన నెక్లెస్ చూడండి, పంచలోహ స్టోన్స్తోని ఎంత బాగుందో. ఇయర్ రింగ్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఇలా కమ్మల్లాగా వచ్చాయి మనకు, గోల్డ్ కమ్మల్లాగా. నెక్లెస్ అద్భుతంగా ఉందండి. మీకు ఎవరికైనా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe. Bye. పంచలోహాల diamond necklace నేను పెట్టుకున్నాను చూడండి. నెక్లెస్ ఎంత బాగుందో, భలే ఉంది కదా. సూపర్గా సెట్ అయింది. మన కంట మొత్తం సరిపోతుంది. మీకు ఎవరికైనా నచ్చితే తప్పకుండా తీసుకోండి.